చక్కటి భాగాన్ని ప్రసంగం చేశారు. ఇప్పుడు విష్ణుభట్ల లక్ష్మీనారాయణ గారిని యథాశక్తి మాట్లాడమని కోరుకుంటున్నాను.
యథాశక్తి అంటే ఆయన శక్తి, ఆయన శక్తి చాలా గొప్పది. 4:30 వరకేట, 4:30 వరకే. మరి ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, భక్తులు చాలామంది ఉన్నారంటున్నాను.
ఇంకా అరగంట ఉంది, నలుగురు మాట్లాడారు.
నలుగురు
5 నిమిషాలు ఉంది, నలుగురు ఉన్నారు మాట్లాడవలసిన వాళ్ళని
చెప్తున్నారా? వింశతి నిమేష అన్నట్టు కనపడింది నాకు.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్మత్ శ్రీ గురుజనారాయణాభ్యాం నమః. శ్రీ జనార్దనానంద సరస్వతి స్వామి సంస్కృతి ట్రస్ట్ వారు రజతోత్సవ సభలో మనందరం కూడా సమాసీనులమై ఉన్నాము. బ్రహ్మశ్రీ బుబ్బ లక్ష్మణావధాని గారుగా వారు పూర్వాశ్రమంలో ఉండేవారు. మా నాన్నగారు వారి వద్ద వేదభాష్య అధ్యయనం చేశారు. తర్వాత చాలా విశేషమైనటువంటి వ్యక్తి వారు. నడయాడ దైవంగా కొనియాడబడినటువంటి పరమాచార్య స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కూడా పొంది ప్రతిగ్రహణ విషయంలో కూడా ఏది చేయాలో ఏది చేయకూడదో ఆ రకంగా జీవించినటువంటి మహామనీషి వారు. గోదా సూర్యనారాయణరావు గారిచే స్థాపింపబడినటువంటి స్వధర్మ స్వరాజ్య సంఘంలో మొట్టమొదటిగా సాంగ స్వాధ్యాయ భాస్కర స్వీకరించినటువంటి మహనీయులు. అంతేకాకుండా అక్కడ కూడా కొంతకాలం పరీక్షాధికారిగా ఉన్నారు. పాదయాత్ర చేసి అనేక క్షేత్రాల్ని దర్శించినటువంటి మహనీయులు. తర్వాత వారి ప్రోద్బలంతోనే కృష్ణామండల వేద విద్వత్ ప్రవర్తక సభ అనేటటువంటిది కూడా పెట్టడం జరిగింది. ఆ సభ కూడా ఈ మధ్యనే 75వ వార్షికోత్సవం చేసుకున్నది. అంతేకాకుండా అపర మత్స్యావతారమూర్తిలాగా వారు ఎక్కడైతే ఈ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పరీక్షా సంస్థలు లేవో అక్కడ, అంటే రాయలసీమ, ఉత్తరాంధ్ర, తెలంగాణ ఈ మూడు చోట్ల కూడా పరీక్షా సంస్థల్ని నెలకొల్పి అక్కడ సర్వతోభిముఖ అభివృద్ధిగా ఉండేటట్లుగా పరీక్షా విధానాన్ని ఏర్పాటు చేసి నడిపిస్తున్నటువంటి మహనీయులు.
వారి స్మృత్యర్థంగా ఈరోజు ఇక్కడ ఈ రజతోత్సవ సభ జరుగుతోంది. అనేక మంది పెద్దలు మాట్లాడి ఉన్నారు, అనేక విశేషాలు చెప్పి ఉన్నారు. తర్వాత ఒక్క 2 మంత్రాలు మాత్రమే చెప్పి నాకు ఇచ్చిన 7 నిమిషాల లోపే ముగించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి సభకి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కస్మింశ్చిత్ ఐంద్రియ కర్మణి ద్రష్టవ్యం అని చెప్పి చెబుతూ మనకి బ్రాహ్మణంలో పునర్న ఇంద్రో మఘవా దదాతు అని 2 మంత్రములు చెప్పబడ్డాయి. వీటి యొక్క వినియోగం కూడా మనకి లౌకికంగా కనుక చూసుకున్నట్లయితే నష్టద్రవ్య ప్రాప్తికి ఉపయోగపడుతోంది, ఉపయోగపడింది కూడా. అనేక మంది మంత్రానుష్ఠానాన్ని చేసి ఆ లాభాన్ని పొందినటువంటి వారు కూడా ఉన్నారు. mantraartham కనుక చూసినట్లయితే పునర్న ఇంద్రో మఘవా దదాతు ధనాని శక్రో ధన్యః సురాధాః అర్వాచీనం గృణుతాం యాచితో మనః సృష్టినో అస్య హవిషో జుషాణః అని ఒక మంత్రం. ఈ మంత్రంలో ఇంద్రుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఓ ఇంద్రః నహ దదాతు ధనాని. కథంభూత, ఇంద్రుడు ఎటువంటి వాడు అంటే మఘవా, ధనం కలిగినటువంటి వాడు, ఆయన నాకు ధనమును ఇచ్చుగాక అని. అంతేకాకుండా ఇంకా ఎటువంటి వాడు అంటే శక్రః శక్తియుక్త, ధనం ఉంటే సరిపోదు, దాన్ని సంరక్షించుకునేటటువంటి శక్తి కూడా ఉండాలి. ధనాన్ని సరిగ్గా వినియోగం కనుక జరగకపోతే ఉత్తమమైనటువంటి ధనానికి వినియోగం మొట్టమొదటి దానం, తర్వాత భోగం, తర్వాత నాశం అని 3 చెప్పారు ధనానికి. కాబట్టి ఉత్తమ పాత్రలను ఎరిగి ఆ రకంగా కనుక ధనాన్ని దానం చేసినట్లయితే అది విశేషంగా దానికి సంపూర్ణ న్యాయం చేకూర్చినటువంటి వాళ్ళం అవుతాము. తర్వాత ధన్య అంటే ధన దానార్హ, ఆయన ధనం ఉండడమే కాకుండా దాన్ని దానం చేసేటటువంటి అర్హత కూడా, అంటే అటువంటి బుద్ధి కూడా ఉన్నటువంటి వాడు అని. సురాధాహ శోభన అన్నయుక్త అంటే మంచి అన్నంతో కూడుకున్నటువంటి ఇంద్రుడు. అస్మాభిః యాచిత సన్ను అంటే మా చేత యాచింపబడినటువంటి వాడై, అంటే ఇంద్రుడిని ఉద్దేశించి అనేక చోట్ల అనేక మంది యజమానులు అనేక యాగాలు చేస్తూ ఉంటారు. వాటినన్నిటినీ కూడా సృష్టినో అస్య హవిషోజుషాణః, వాటినన్నింటినీ కూడా శీఘ్రంగా స్వీకరిస్తూ ఆయా యజమానులందరి యొక్క కోరికల్ని కూడా ఆయన తీర్చాలి. అంటే ఆ కోరుకునేటటువంటి వారి యొక్క అభిముఖంగా ఆయన ఉండాలి, అంటే వారి కోరికలన్నింటినీ కూడా తీర్చాలి అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. తర్వాత రెండో మంత్రంలో యానినో జినంధనాని జహర్షశూరమన్యునా ఇంద్రానువిందనస్తాని అనేన హవిషా పునః అని, హే శూర ఇంద్ర నహ, మా యొక్క ధనాలన్నింటినీ కూడా నీవు అపహరించావు. పరమాత్మ ధనాన్ని ఎందుకు అపహరిస్తాడండి? విహితస్యానుష్ఠానాత్ నిందితస్య చ సేవనాత్ అనిగ్రహాచ్చేంద్రియాణం నరః పతనమృచ్చతి అని రెండు విశేషాలు చెప్తారు. చెయ్యమన్న పని చేయకపోవటం, చెయ్యొద్దన్న పని చేయటం, అలాగే ఇంద్రియములను వశంలో ఉంచుకోకపోవటము. ఇట్లా ఈ పాపకర్మలను చేయటం మూలాన మనల్ని హింసించాలి, జనన్ను హింసించాలి అనేటువంటి బుద్ధితో ఆయన పాపయుక్తలమైనటువంటి మనల యొక్క ధనాల్ని మన్యునా జహర్థ, ఆయన కోపంతో వాటిని తీసుకున్నట్ట. వీటిలంటే మనం చేయవలసినటువంటి కర్మలను కనుక మనం చేసినట్లయితే ఆయన మళ్ళీ మన యొక్క ధనాన్ని మనకి ఇస్తాడు. అనేన హవిషా పునః. ఇప్పుడు ఇక్కడ వీరు ఏ యాగమైతే చేస్తున్నారో ఆ యాగం ద్వారా మళ్ళీ ఈ హవిస్సులన్నింటినీ కూడా ఆ ఇంద్రుడు స్వీకరించి మనకి రావాల్సినటువంటి ధనాలన్నింటినీ కూడా మరలికి త్వరలో ఇప్పించాలి అని చెప్పి ఈ మంత్రంలో ప్రార్థన చేస్తున్నారు. ఇది నష్టద్రవ్య ప్రాప్తికి చేసుకోవాల్సినటువంటి రెండు మంత్రములు ఇవి. ఇవి ఒకానొక ఇంద్రుని సంబంధించినటువంటి యాగంలో వినియోగంగా చెప్పబడ్డాయి. అటువంటి ఆ ఇంద్రుడు ఈ సభ చేస్తున్నటువంటి వారికి మనకి అందరికీ కూడా సకల ఐశ్వర్యములు ఇచ్చి సంరక్షించుగాక అని ప్రార్థిస్తూ.